శేఖర్ కమ్ముల తెరకెక్కించిన హ్యాపీ డేస్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో కృష్ణుడు కూడా ఒకరు. దీని తర్వాత పలు హిట్ సినిమాలలో నటించి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, హీరోగా నటించి టాలీవుడ్ లో మంచి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే కొన్నాళ్లుగా కృష్ణుడు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. వినాయకుడు, విలేజ్ లో వినాయకుడు, హ్యాపీ డేస్ తదితర సినిమాలలో తెలుగు ఆడియన్స్ కి బాగా దగ్గరయ్యాడు. ముఖ్యంగా వినాయకుడు సినిమాతో హీరోగా అతని అభినయంతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ సినిమా సూపర్ హిట్ కూడా అయింది. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ వందల సినిమాలలో నటించిన కృష్ణుడు ఈ మధ్యన పాలిటిక్స్ కామెంట్స్ లో వార్తలలో నిలిచాడు. అయితే ఇప్పుడు పాలిటిక్స్ కి సినిమాలకి రెండిటికి దూరంగా ఉంటున్నాడండి ఈ యాక్టర్. 2019లో రిలీజ్ అయిన హల్చల్ అనే సినిమాతో చివరిసారిగా నటించాడు. ఆ తర్వాత మరే సినిమాలోనూ నటించలేదు. ఆ మధ్యన తన భార్య గాయత్రి పేరు మీద ఒక బిజినెస్ కూడా స్టార్ట్ చేశాడు. సుమారు 5 ఏళ్ల పాటు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు కృష్ణుడు. మళ్ళీ ఇప్పుడు రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అది కూడా రామ్ చరణ్, రజనీకాంత్ సినిమాలతో. ఈ నేపథ్యంలో వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతున్నాడు ఈ యాక్టర్. తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరయ్యాడు. తన పర్సనల్ లైఫ్ గురించి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. మాది రాయల్ ఫ్యామిలీ కాదు, కానీ డబ్బుకు ఏ మాత్రం లోటు లేదు. మాది ఈస్ట్ గోదావరిలోని Rajollu. ఇక మా తాతయ్య కాటన్ దొరతో చాలా సన్నిహితంగా ఉండేవారు. Rajollu ప్రాంతంలో కాటన్ దొరతో కలిసి మా తాతయ్య కాలువలను కూడా తవ్వించాడు. అలాగని మా తాతయ్య ఇంజనీర్ కాదు, కానీ కాలువల నిర్మాణం కట్టడం పైన మంచి అవగాహన ఉంది. గన్నవరం నుంచి అంతర్వేది వరకు ఆయన వేయించిన కాలువలే ఇప్పటికీ కొనసాగుతున్నాయి అని చెప్పుకొచ్చాడు కృష్ణుడు.